Hello everyone, this is Bhargavi. Welcome to Anu Akshu vlogs and talks. ఈ ఇయర్ నేను వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాను. సో ఇది నా ఫస్ట్ డే ఆఫ్ వారాహి అమ్మవారి నవరాత్రులు. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. అండ్ ఫైనల్లీ ఈ ఇయర్ అయితే చేసుకోబోతున్నాను. అయితే మనకి వారాహి నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య అయిన నెక్స్ట్ డే నుంచి నైన్ డేస్ అనమాట. సో ఈ పూజ మనం నైట్ టైమే చేసుకోవాలి, అంటే ఆఫ్టర్ సన్సెట్ అనమాట. అంటే సూర్యాస్తమయం తర్వాత మనం పూజ చేసుకోవాలి. ముందు రోజు అమావాస్య కాబట్టి నేను క్లీనింగ్ పని ఏం పెట్టుకోలేదు, ఆ రోజు చేసుకోవద్దు కదా. నెక్స్ట్ డే మార్నింగ్ నేను పనంతా చేసుకోవడం స్టార్ట్ చేసిన అనమాట. Like door mats, door curtains, window curtains, మన కిచెన్లో యూజ్ చేసుకునే క్లాత్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా తీసేసి ఉతికేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లు తుడుచుకోవడం, మాప్ పెట్టుకోవడం ఇవన్నీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వంట చేసుకొని పిల్లలకు తినిపించి ఇంట్లో పనంతా మళ్ళీ ఫినిష్ చేసుకున్నాక ఇంకా దేవుడి దగ్గర ఈ పూజా మందిరం అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక మధ్యలో ర్యాక్ పెట్టింది చూసిర్రా, ఈ ర్యాక్ నేను రెగ్యులర్గా యూజ్ చేయను. ఎప్పుడైనా కూడా కింద ర్యాక్లోనే దేవుడి ఫోటోలు అన్నీ పెట్టుకొని అక్కడే యూజ్ చేసుకుంటాను. కాకపోతే ఈసారి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాను కదా, అమ్మవారికి సపరేట్గా పీఠం వేసినట్టు ఉంటుందని చెప్పేసి అని ఆ మధ్యలో ర్యాక్ కూడా ఇది మేము షెల్ఫ్ తీసుకున్నప్పుడు అందులోనే వచ్చింది. సో మళ్ళీ అది పెట్టేసుకొని అక్కడ ఒక రెడ్ కలర్ క్లాత్ వేసుకొని సెట్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఆ ర్యాక్ అంతా తుడిచేసుకొని ముగ్గు వేసుకొని బొట్లు పెట్టుకొని అంతా నీట్గా సెట్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి ఫోటోలు కడిగేసుకోవడమే. దేవుడి ఫోటోలు కడగడానికి కూడా కొందరు ఎప్పుడు పడితే అప్పుడు కడుగుతూ ఉంటారు. లైక్ ఎవరైనా మండే రోజు ఎక్కువగా పూజ చేసుకుంటట్టయితే మండే, ఫ్రైడే చేసుకుంటట్టయితే ఫ్రైడే అట్లా కడుగుతూ ఉంటారనమాట. ఎవ్రీ వీక్లీ వన్స్ కడుగుతూ ఉంటారంట. సో అట్లా చేయకూడదు. ఎవ్రీ వీక్ ఫోటోలు కడగడం అనేది చేయొద్దంట. ఎప్పుడైనా సరే మంత్లో అమావాస్య అయిన నెక్స్ట్ డే మనము దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకోవచ్చు. పర్సనల్గా అయితే మా ఊర్లో మా తోటికోడలు వాళ్ళు కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ వాళ్ళు మా ఊర్లో ఉన్న దుర్గమ్మ పూజ చేసుకుంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఫ్రైడే రోజు దేవుడి ఫోటోలు అన్నీ కడిగేస్తూ ఉంటారు, ఇల్లు కడుక్కొస్తారు అట్లా. సో ఎప్పుడు కూడా ఫ్రైడే రోజు మాత్రం అసలు దేవుడి ఫోటోలు క్లీన్ చేయకూడదంట. నేను ఇక్కడ వాటర్తో కొన్ని ఫోటోలు కడిగిన తర్వాత ఫస్ట్ మళ్ళీ ఇట్లా వెట్ వైప్స్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడిచేసుకుంటే తడంతా పోతుంది. నెక్స్ట్ మనం గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టేసుకోవచ్చు అనమాట. సో నేను వారాహి అమ్మవారి ఫోటో అయితే మా దగ్గర లేకుండే, అందుకని ఈ ఇయర్ కొత్త తెచ్చుకున్నాను, అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి అని. కింద ర్యాక్లో నేను రెగ్యులర్గా యూజ్ చేసే ఫోటోలు పెట్టేసుకున్నాను. అండ్ నేను కొనుక్కొచ్చుకున్న అమ్మవారి ఫోటో అంటే వారాహి అమ్మవారి ఫోటోని పైన ర్యాక్లో పెట్టేసుకున్నాను. సో సపరేట్గా పీఠం వేసినట్టు ఉంటుందని. ఇంకా ఆ రోజు మామిడి కొమ్మలు కూడా తెప్పించేసి గుమ్మానికి, లోపల ఉన్న డోర్స్కి, ఇక్కడ మా పూజ మందిరంకి వీటన్నిటికీ కూడా మామిడి కొమ్మలు పెట్టుకుంటున్నా. సో మామిడి కొమ్మలు పెట్టుకుంటేనే కదా మనకు ఆ పూజ వైపు వచ్చేది. సో ఇంకా ఫినిష్.
దేవుడి ఫోటోలు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత దేవుడి పూజ సామాగ్రి కూడా అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. నేను మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసుకున్నాక ఇంకా ప్రసాదం చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ప్రసాదానికి అయితే నేను ఇక్కడ పెసరపప్పు వేయించుకుంటున్నాను. ఏం చేస్తున్నానంటే చక్కెర పొంగల్ చేస్తున్నా. కొందరు బెల్లం అన్నం అంటారనమాట. పరమాన్నంలో అయితే పాలు పోస్తాం చేస్తాం కదా, ఇది పాలు పోయకుండా నేను బెల్లం అన్నం చేస్తున్నాను. ఇందుకోసం పెసరపప్పు హాఫ్ గ్లాసు వేయించుకొని పెట్టుకోవాలి. అందులోనే ఒక గ్లాసు చిన్న గ్లాసు బియ్యం వేసుకొని కడిగేసుకొని మూడు గ్లాసులు నీళ్ళు పోసుకొని మూడు విజిల్లు వచ్చేదాకా కుక్కర్ పెట్టేసుకుంటే అయిపోతుంది. నేను పని చేసుకుంటుంటే మా పిల్లలు మాత్రం మధ్య మధ్యలో వచ్చి నన్ను పలకరిస్తూ ఉంటారనమాట. అమ్మ మమ్మల్ని ఎక్కడ మర్చిపోతుందో అని చాలామంది అడుగుతూ ఉంటారు, మీ పిల్లలతో మీరు ఇట్లా ఎట్లా పని మేనేజ్ చేసుకుంటూ ఉంటారని. సో అలవాటు అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే వచ్చేసినాయి. అది కుక్కర్ విజిల్ కొంచెం చల్లారే లోపు బెల్లం తురిమేసి పెట్టుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. వాటితో పాటు పానకం కూడా కావాలి కదా మనకు. పానకం కోసం అని బెల్లం తురిమేసి పెట్టుకున్నాను. పానకంలోకి ప్లస్ పరమాన్నంలోకి రెండిట్లోకి ఇలాచీలు అండ్ పానకంలోకి మనం కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకుంటాం కదా, అందుకని మిరియాలు కూడా దంచి పెట్టుకుంటున్నా. varahi అమ్మవారి నవరాత్రులు చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఎవ్రీడే ఒక రైస్ ఐటెం అనేది ప్రసాదం ఉండాలంట. సో ఒక రైస్ ఐటెం ప్రసాదం ప్లస్ బెల్లం పానకం మాత్రం కంపల్సరీ ఉండాలంట. సో బెల్లం పానకం కూడా చేసి పెట్టుకుంటున్నాను. పానకం ఎట్లా చేసుకుంటున్నానో అందరికి తెలుసు, ఎవరైనా తెలియకపోతే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక కప్పులో మనం వాటర్ యాడ్ చేసుకొని అందులో బెల్లం తురుము వేసుకొని అందులోనే మిరియాల పొడి కొంచెం ఇలాచి వేసి కలిపేసుకుంటే మనకు బెల్లం పానకం రెడీ అయిపోతుంది. ఒకవైపు నేను రైస్ కూడా వండేసుకుంటున్నా, మా పిల్లలకి తినిపించడానికి మళ్ళీ లేట్ అయిపోతుంది పూజ అయిన తర్వాత అని. సో కుక్కర్ మూత తీసే చూసారు కదా, పప్పు బియ్యం అంతా బాగా ఉడుకుంది. అందులోనే నేను తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసుకొని కొంచెం నెయ్యి వేసి బాగా ఉడికించేసుకున్నాను. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించేసి అందులో వేసి మిక్స్ చేసేసుకున్నా. సో బెల్లం అన్నం అయితే రెడీ అయిపోయిందనమాట. పానకం కూడా రెడీ. ఇంకా మనం పూజ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అంతకన్నా ముందు నేను పూజ సామాగ్రి అంతా కడిగి పెట్టేసుకున్నాను కదా, వాటికి అన్నిటికీ కూడా బొట్లు పెట్టుకుంటున్నాను. పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇలాంటి పూజలు చేయడం కొంచెం కష్టమే, కానీ మనసుంటే మార్గం ఉంటుంది కదా. నాకైతే ఇట్లాంటి పూజలు చేసుకోవాలంటే చాలా ఇష్టం. ఇంకా అమ్మవారి దయ వల్ల చేసుకుంటున్నాం కూడా. దేవుడి దగ్గర కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ నేను సెట్ చేసి పెట్టుకుంటున్నాను. లైక్ మనకు పంచపాత్ర కావాలి కదా, అది ఇంకా దేవుడి దగ్గర కలసం కింద పెట్టుకోవడానికని ఒక రాగి చెంబులో నీళ్ళు, దీపం కుందులు, పసుపు కుంకుమలు ఇవన్నీ. సో నేనైతే కలసం కానీ అఖండ దీపం కానీ పెట్టుకోవట్లేదు, ఎందుకంటే అను అక్షయ్ ఇద్దరు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు రెగ్యులర్గా వచ్చి గుడి దగ్గర ఆడుకుంటూ ఉంటారు. అండ్ ఈ ఫోటోలకు ఉన్న బొట్టు కూడా తీసి పెట్టుకుంటారు. ఇక్కడ పంచపాత్రల్లో ఉన్న బొట్టు పెట్టేసుకుంటారు, గంట కొడతారు, వాళ్ళే పూజ చేస్తారు నాతో పాటు. నాకన్నా ఎక్కువ వాళ్ళే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు ఇక్కడ. సో అఖండ దీపం కానీ కలసం కానీ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడ దాన్ని డిస్టర్బ్ చేస్తారనే భయంకి నేను పెట్టుకోవట్లేదు. ఈవెన్ నండూరి శ్రీనివాస్ గారు కూడా మనం మెయింటైన్ చేయగలము ఖచ్చితంగా అనుకుంటేనే పెట్టుకోండి, లేదంటే తర్వాత బాధపడతారు, పెట్టుకోకండి అని చెప్పారు. సో నేను ఆయన మాటని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా అఖండ దీపం కానీ ఇవన్నీ ఏం పెట్టుకోకుండా సింపుల్గా చేసుకుంటున్నాను. అమ్మవారికి పొద్దున సాయంత్రం పూజ. స్పెషల్గా అయితే మనం నైట్ టైంలోనే పూజ చేసుకోవాలంటే అంటే ఆఫ్టర్ సన్సెట్ అనమాట. ఈవెన్ మనకు సూర్యాస్తమయం అయిన తర్వాత మనం పూజ చేసుకోవాలి. ఇంకా నేను ప్రసాదం అన్ని రెడీ చేసుకొని పూజ చేసుకోవడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారికి పూజ చేసుకొని అష్టోత్తరము, ఇంకా పన్నెండు నామ, varahi అమ్మవారి కవచం ఇవన్నీ చదువుకున్నాను. నేను పూజ చేసుకోవడానికి జస్ట్ ఫోటో మాత్రమే తెచ్చుకున్నాను, బుక్ గట్రా ఏం తెచ్చుకోలేదు. నేను పూజ ఎలా చేసుకున్నానంటే నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో నుంచి పూజ డెమో ఉంది కదా, అక్కడ మనకు పీడిఎఫ్ కూడా ఇచ్చిర్రు, అందులో చూసుకుంటూ చదువుకుంటూ చేసుకున్నాను అనమాట. సో ఇదన్నమాట నా varahi అమ్మవారి నవరాత్రుల్లో డే వన్. నేను మళ్ళీ మీకు లాస్ట్ డే రోజు ఎలా చేసుకున్నానని చెప్పేసి అని కూడా వీడియో చేస్తాను. మీలో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ ఇచ్చేయండి అండ్ వీడియో ఎట్లా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.